Ctv viewers అందరికీ welcome to life is beautiful. లైఫ్లో అన్నీ మనకి అనుగుణంగా ఉంటున్నాయా లేదు అని అంటే వాటిని ఎలా మనం మలుచుకోవాలి, అంటే ఎలా మౌల్డ్ చేసుకోవాలి అని కొన్ని విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ కరెంట్ బిల్స్ గురించి మనం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి డిస్కస్ చేసుకుందాం. ఇక కరెంట్ లాంటి ఈ వీడియోని చూస్తూనే షాక్ కొట్టకుండానే లైక్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే మేడం.
నమస్తే మా.
లైఫ్లో అన్నీ కూడా మనకి ఇంపార్టెంటే కదమ్మా, ఇది కాదు ఇది అవును అనేది ఉండదు.
అంటే లైఫ్ ఇంపార్టెంట్ అనుకుంటే మిగతావన్నీ ఇంపార్టెంటే.
అది
నవ్వుకుంటున్నావేంటి దాటి నుంచి?
కరెంటు బిల్స్ ఇప్పుడు చూస్తుంటే ఇల్లు చిన్నదైనా పెద్దదైనా అది ఒక సేవింగ్ లాగా కాకుండా దానికి సపరేట్గా ఒక అమౌంట్ తీసి పెట్టేయాల్సి వస్తుంది, అంటే శాలరీలో.
ఖచ్చితంగా.
అది ఈ వీటిని సేవ్ చేసే టిప్స్ ఏదైనా ఉన్నాయంటారా?
ఒకప్పుడు కరెంటు బిల్లు, పేపర్ బిల్లు అని రాసుకునేవాళ్ళం. ఇప్పుడు మరి అన్నీ లేవు.
రాసుకునేవాళ్ళు
కరెంటు బిల్లు అనే కేటగిరీలోకి చాలా వెళ్ళిపోతున్నాయి.
చాలా. అవును, మెయింటెనెన్స్లు అందులో ఇంకొంచెం ఎక్కువ ఈ కమ్యూనిటీస్ ఉంటాయి కదా, వాటిలో అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇక
అసలు గుర్తు చేసుకుంటేనే ఇరిటేషన్ వచ్చేస్తుంది అవి నిజంగా. అందరికీ నమస్కారం అండి. లైఫ్ is beautiful వేదికకు మీ అందరికీ గ్రాండ్గా బ్యూటిఫుల్గా welcome అండి. మన సనా సనాతన హైందవ సంస్కృతిని కాపాడవలసిందిగా, కలిసి గళం కలపవలసిందిగా మనస్ఫూర్తిగా మీ అందరికీ పిలుపునిస్తూ జై శ్రీరామ్. కరెంటు బిల్స్, కరెంటు లాంటి క్వశ్చన్, షాక్. అసలు కరెంటు కంటే ఇదివరకు లూజ్ కనెక్షన్స్ ఉంటే, కాంటాక్ట్స్ ఉంటేనండి కరెంట్ షాక్ కొట్టేది అప్పుడప్పుడు. గోడలోకి వాటర్ ఇంకిపోయి షాక్ కొట్టడం ఇలాంటివి జరిగేవి మా చిన్నతనంలో. ఇప్పుడేంటంటే బిల్లు చూస్తే షాక్ కొడుతుంది.
బిల్లులు చూస్తుంటే షాక్ కొడుతుంది.
అటువంటి పరిస్థితుల్లో కరెంట్ సేవింగ్స్ ఎట్లా అంటే మన చేతిలోనే ఉన్న అనేక అనేక విషయాలు మీకన్నీ తెలిసినవే, నాకంటే మీకే బాగా తెలుసు. అయినా నేను చేసేవి నేను మీకు చెప్తాను. ఇది చాలా గట్టిగా నిర్ణయించుకున్నాను. నేను నేను చేసేవి నేను చెప్తాను.
అంతే.
ఇదివరకు చేస్తున్నవే చెప్పేదాన్ని, కానీ ఇప్పుడు నేను పాటిస్తున్నవే చెప్తున్నాను. ఎందుకంటే నాకు అన్నెసరీగా వేస్ట్ చేయడం అంటే నాకు ఇష్టం ఉండదండి. ఏమైనా ఒక మెతుకైనా అలాగే ఒక చిన్న వాటర్ అయినా ఏదైనా నాకు ఇష్టం ఉండదు.
ఒక డ్రాప్ వాటర్ అయినా ఏదైనా వేస్ట్ చేయడం.
నేను ఒక్కటే ఆలోచిస్తా, అది ఒక్క అరగంట లేకపోతే మన పరిస్థితి ఏంటి, అలా అనుకుంటే ఇంకెవరం వేస్ట్ చేయం, అంతే కదా.
అవును.
కరెంటు ఎక్కువ బిల్లు వస్తుంది అనుకోండి, మీరు ఒక్కసారి అలాగే కంటిన్యూ చేస్తూ వాడుతూ గమనించండి ఎక్కడెక్కడ మీరు ఫాల్ట్స్ చేస్తున్నారు. నేను అలాగే చూసుకుంటాను, ఎక్కడెక్కడ చేస్తున్నాము, ఏంటి పరిస్థితి. ఇంకా మా ఫ్యామిలీ ఒప్పుకోరు, ఇంకా వీళ్ళు ఇక్కడో లైట్, అక్కడో లైట్, ఇక్కడో లైట్ అనేసి అన్నింటికీ లైట్లు వేస్తూ ఉంటారు. అంటే ఒకానొక స్లాట్లో నేను కూడా చెప్పాను, సాయంకాలం అయ్యేసరికి అన్నీ కూడా చీకటి లేకుండా చక్కగా లైట్లు వేయండి, తర్వాత మళ్ళీ ఆపేసేసుకోండి అని, గంట గంటన్నర తర్వాత ఆపేసేసుకోండి అని. దాన్ని నేను బ్రేక్ చేయట్లేదండి. నేను చేసేది ఒకటి చెప్పేది ఒకటి అయితే అంత మాత్రం కాదు, నాకు అలవాటు లేదు, అవసరం కూడా లేదు. అయితే నేను చేసే పని ఏంటంటే ఈవినింగ్ అన్ని లైట్లు వేస్తామండి, అన్ని లైట్లు వేస్తాం. మా ఇంట్లో టెన్ లెవెన్ ట్వెల్వ్ రూమ్స్ ఉన్నాయి. ఈ ట్వెల్వ్ రూమ్స్లోని అన్నింట్లో లైట్లు వేస్తాం. జీరో వాట్లు కాదండి, ఏదో ఒక లైట్ వేస్తాం. ఒక రూమ్కి మాకు ఇంచుమించుగా ఒక పది పదిహేను బల్బ్స్ దాకా ఉంటాయి. ఈ విల్లాస్ కదండి, పది పదిహేను బల్బ్స్ దాకా ఉంటాయి. ఒకటో రెండో ఒక ఒక స్విచ్ చేస్తే రెండు లైట్లు వెలుగుతుంటాయి కాబట్టి ఏదో ఒకటి వేస్తాం, వేస్తే రెండు వెలుగుతూ ఉంటాయి. అలాగ అన్ని రూమ్స్లోనే వేస్తాం. ఒక్కోసారి అన్నీ వెలుగుతూ ఉంటాయి. అలాగా సాయంత్రం ఏడు ఏడున్నర వరకు ఉంచుతామండి. ఉంచి ఆ తర్వాత ఇంక అన్నీ షట్ డౌన్ చేసుకుంటూ వస్తాం. షట్ డౌన్ చేసేసుకుంటాం. నేనేం చేస్తానంటే, నాకు ఈ భయాలు ఇటువంటి ప్రాబ్లమ్స్ నాకేం లేవు. నేను ఒక్కదాన్ని ఉన్నా సరే ఇల్లంతా చీకటి చీకటి కాదండి, అన్నింట్లోనూ ఒక్కొక్క లైట్, జీరో what light పెడతాను. జీరో అంటే చిన్న బల్బ్ కాదు, మామూలు వైట్ జీరో పెడతాను ఒక్కొక్కటి. ఎక్కడ అన్నెసరీగా మనుషులు లేకుండా మొత్తం లైట్లు ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి చాలామంది ఇళ్ళల్లో, అది బంద్ చేసుకోండి. నేను కూడా అంతేనండి.
అంటే అక్కడ లైట్ కానీ ఫ్యాన్ కానీ అవసరమా లేదా అని చూసుకోవాలి.
అంతే అంతే. మా ఇంట్లో అయితే ఎక్కువగా హై లెవెల్లో కన్జంప్షన్ ఎక్కడ అవుతుంది అని అంటే కిచెన్లోని బెడ్రూమ్లోని మాత్రం అవుతుందండి మాకు. అంటే ఇన్ సమ్మర్, మిగతా టైంలో కాదు, ఒక్క సమ్మర్లో. మళ్ళా ఆఫీస్లో, ఛానల్ ఆఫీసులో కంటిన్యూస్గా ఏసీలు సిస్టమ్స్ పనిచేస్తుంటాయి, కానీ మాకు బిల్ చాలా ఎక్కువ వస్తుంది, అది వేరే ఇష్యూ. కానీ కరెంటు తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు అవసరం అనుకుంటేనే ఫ్యాన్ కానీ ఏసీ కానీ వేసుకోండి. చల్లగా ఉంటుందిలే తినేసి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుందాం మళ్ళీ వేసుకుంటామా ఏంటి అనేసి ఫ్యాన్ కూడా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. అలా వద్దు, మీరు ఉన్న చోట ఫ్యాన్ వేసుకోండి, లేని చోట ఆపేయండి. సాయంకాలం పూటల్లో ఒక్కసారి ఒక అరగంట అసుర సంధ్య వేళ ఇల్లంతా కూడా లైట్లు వేసి ఉంచి ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి షట్ డౌన్ చేసేసి బెడ్ ల్యాంప్స్ వేసేసి మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ చక్కగా ఒకటి రెండు గదుల్లో హ్యాపీగా ఫుల్ లైటింగ్ వేసుకుని ఉంచుకోండి. తర్వాత ఇంకా ఎక్కువగా ఎక్కడ వేస్టేజ్ అవుతుందో తెలుసా అండి, హాల్లో టీవీ పెట్టేస్తారు, ఫ్యాన్ వేసేస్తారు.
టీవీ నడుస్తూ ఉంటుంది, ఎవరు చూడరు. మళ్ళీ టీవీ నడుస్తూ ఉంటుంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ సమ్మర్లో అయితే కూలర్ ఉంటే కూలర్ ఒకవైపు ఆన్ అయ్యా లేదా జమ్మని కొడుతూ ఉంటుంది. ఫ్యాను కూలరు ఎయిర్ సర్క్యులేషన్కి వేస్తారు, టీవీ వేసేస్తారు. అదలా పాపం దానికి తెలిసినవన్నీ చెప్తూ ఉంటుంది నాలాగా తెలిసిన ఇంకా అది ఆపరు కాక ఆపరు, పొద్దుట స్టార్ట్ చేసిన రాత్రి దాకా ఆపరు.
అవును.
ఈ వీటి వల్ల చాలా ఎక్కువ అవుతుందండి. Next washing machines. Washing machine కనుక ఉన్నట్టయితే ఎంతవరకు దాని కెపాసిటీయో అంతే వాడండి, చాలా తక్కువ బిల్లు వస్తుంది. అదే కనుక దాని కెపాసిటీని మించి బట్టలు లోడ్ చేసినా అది ఎక్కువ కరెంట్ లాగుతుంది. ఆ కెపాసిటీకి తగ్గించి బట్టలు తక్కువ వేసినా కరెంట్ లాగేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓవెన్స్ కూడా అంతే. కరెంట్ ఎక్విప్మెంట్ అవసరమైనప్పుడు ఎంతో అంతే వాడి వెంటనే బంద్ చేసేయాలి. అంతకు మించి దాన్ని ఆన్ చేసి ఉంచటం, ఓవెన్ ఉంచండి, ఆన్ చేసి ఉంచటం కానీ, లేకపోతే చాలామంది ఏం చేస్తుంటారంటే వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత ప్లగ్ అన్ప్లగ్ చేయరండి. చేయకుండా అలా ఉంచుతారు. అది బీప్స్ అండ్ ఇచ్చి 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 నోరు మూసేస్తుంది. కానీ పవర్ సప్లై ఉంటుంది అందులో. ఒకవేళ ఏదైనా పవర్ అడ్జస్ట్మెంట్స్లో ఏదైనా అయ్యి కాలింది అనుకోండి, బిల్లు పేలుతుంది. అంటే దాని ఒక్కదాంది, కరెంటుది కాదు. ఏసీలు కూడా అంతే అమ్మా.
అంతే.
ఏసీలు ఎప్పుడు కూడానండి రెగ్యులర్ సర్వీసింగులు చేయిస్తేనే బిల్లు తక్కువ వస్తుంది, లేకపోతే చాలా ఎక్కువ వస్తుంది. ఆ డస్ట్ నుంచి దాన్ని మన మనల్ని బాగా కూలింగ్గా ఉంచడానికి ఆ యూనిట్ మరింత మరింత శ్రమించాల్సి వస్తుంది.
అవును.
అలాగే రిఫ్రిజిరేటర్స్ కూడా, ఫ్రిడ్జ్లు కూడా అంతే. మనం దాని కెపాసిటీకి మించి తోసేసి ఒక డిపార్ట్మెంట్ స్టోర్లో పెట్టేస్తుంటాం దాంట్లో అన్నీ, ప్రతిదీ ఫ్రిడ్జ్లోనే. దాంతో ఏమవుతుందంటే బిల్లు పేలుతుంది. ఎందుకంటే దానికి ఎంత తక్కువ సామాను, ఎంత అవసరమైన సామాను పెడితే అంత మోడరేట్ బిల్లు వస్తుందండి. చాలామంది నిల్వ ఉంచుకోవడానికి ప్రతీదీ ఫ్రిడ్జ్లో దోహేస్తుంటారు, దాంతో బిల్లు చాలా ఎక్కువ వస్తుంది. ఇది ఒకటి ఆలోచించుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ముఖ్యమైన అంశం ట్యాబ్లు, సిస్టమ్ ఉంటే సిస్టము ఆన్ చేసేస్తారు, దానికి సంబంధించిన సిపియు అన్నీ ఆన్ అయి ఉంటాయి, అక్కడ ఎవరు ఉండరు,
వాడినా వాడకపోయినా అలా ఓపెన్ చేసి పెట్టేస్తారు.
పెట్టేస్తారు.
అవును.
అదొకటి. ఈ విషయాలన్నింటి వల్ల కూడా కరెంటు బిల్లు మనకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. అందువల్ల ఇవి ఎక్కడ చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఎంతవరకు మనం సేవ్ చేస్తున్నాము అన్నది ఆలోచించుకోండి. ఎక్కువగా మనుషులు మసిలే అవకాశం లేని రూమ్స్ ఉన్నాయనుకోండి, ఉంటే గనక మీరు చేయవలసింది ఏంటి అంటే అందులో బల్బుల పవర్ తగ్గించేసేయండి.
నంబర్ ఆఫ్ బల్బ్స్ తగ్గించేయండి. అంటే ఒక మీరు మీ ఇల్లు నాలుగు గదులు అనుకోండి, మీరు ఎక్కువగా ఉండేది రెండు గదులు, రెండు గదుల్లో తక్కువ ఉంటారు. ఆ తక్కువ ఉన్న గదుల్లోని మీరు వెళ్ళినప్పుడు వేసుకోండి, మిగతా టైంలో జీరో what వేయండి. మీరు ఎక్కువగా ఉండే హాలు కిచెన్లో పెద్ద లైట్లు వేసుకోండి. హాల్లో ఫ్యాను టీవీ తిరుగుతూ ఉంటాయి, అన్నీ ఇప్పుడు కంటిన్యూ వస్తూ ఉంటాయి. మీరు వంటగదిలో ఉన్నప్పుడు మీ పనులన్నీ మీరు కంఫర్టబుల్గా చేసుకోండి.
ఓకే.
లేకపోతే అంటే అనవసరం అనవసరంగా పవర్ కన్సంప్షన్ దేనికి అవుతుందో వాటిలోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
వస్తాయి. అవును.
తర్వాత కంప్యూటర్స్ ఎప్పుడు కూడా షట్ డౌన్ చేయకుండా సిస్టమ్స్ అలా సిపియూతో కనెక్ట్ చేసి ఉంచడం వల్ల వేడెక్కి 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 ఏదో ఒకప్పుడు షార్ట్ అవుతాయి అవి, అనవసరం పాడవుతాయి అవి, అంతే, ఇంకేం లేదు.
అవును అవును.
సెల్ ఫోన్లు అండి, అన్నెసరీ ఛార్జింగ్, పిచ్చ ఛార్జింగ్ పెట్టి వాడుతూ ఉంటారు. ఛార్జింగ్ ఉంటూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు పేలితే మీ చెవితాలకు పరిస్థితి అంటే ఒకసారి త్రీ డీలో ఆలోచించుకోండి. అబ్బాయిలు అయితే అమ్మాయిలు పడరు, ఇది చెవ్వే బాగోలేదు ఇంక మనం చెప్పింది ఏం వింటాడని. ప్లాస్టిక్ ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాలంటే లక్షల్లో పని. తర్వాత ఛార్జింగ్ అయిపోతున్నదన్నా సరే పాపం ఛార్జింగ్ ఆపరు. దానివల్ల ఏంటంటే రేడియేషన్ ప్రాబ్లం. రేడియేషన్ ప్రాబ్లం ఏంటో ఎటువంటి సమస్యలు వస్తాయో మరో వీడియోలో చెప్తా. అందువల్ల ఇలాంటి కోరి కష్టాలు కొని తెచ్చుకునే పరిస్థితులు మానేయండి. మానేసి లిమిటెడ్ టెక్నాలజీని, సదుపాయాలని లిమిటెడ్గా వాడుకుంటే చాలా హాయిగా ఉంటుంది. రెండోది ఏంటంటే మిక్సీ ఒకటి మర్చిపోయానండి. మిక్సీ వాడేటప్పుడు ఒకసారి ఆన్ చేశారంటే అది పూర్తిగా నలిగిందని వీళ్ళు కన్ఫర్మ్ అయిందాక మిషన్ ఆపరు. అది పూర్తిగా నలిగిపోయి పచ్చడి అయిపోతుంది లోపల, అందుకే కదా వేశారు. అదేదో పచ్చడి అయిపోయిందని మనకి క్లారిటీ వచ్చేదాకా ఆ తిప్పింది ఆపరు, ఎర్రని తిరుగుతూ ఉంటుంది అది ఫుల్ స్పీడ్లో. దాని వలన మిక్సీలు త్వరగా పోతాయి. ఫర్ your kind information. మీరు పచ్చడి చేయాలనుకున్నప్పుడు ఓ పది పదిహేను సెకండ్లు ఆన్ చేసి మళ్ళీ ఆపేయండి, మళ్ళీ ఓ పది సెకండ్లు ఆన్ చేసి మళ్ళీ ఆపేయండి. Turn on fifteen seconds, turn off, అలా రెండు మూడు సార్లు చేయండి. పచ్చడి అయిపోతుంది పాపం, దాని బతుకే పచ్చడి అయిపోతుంది అందులో, ఇంకా ఎందుకు దాన్ని. దానివల్ల మోటార్లు అన్నీ పోతాయండి. సో కరెంటు బిల్స్ వాటికి సంబంధించిన కరెంట్ ఎక్విప్మెంట్ని జాగ్రత్తగా చూసుకోవడంలోనే ఇల్లాలి నేర్పరితనం అంతా ఉంది.
అవును.
కనుక ఇంట్లో వాళ్ళు ఎలాగో సిపియూల విషయంలో వినరు, కనుక మన చేతిలో ఉన్నవైనా మనం స్విచ్లు ఆపుదాం, ఆపి కొంత సేవ్ చేసుకుని ఆ సేవ్ చేసింది కరెంటు బిల్లు ఇంట్లో వాళ్ళ కంటపడకుండా దాచేసి డబ్బు తీసేసుకుందాం.
అప్పుడు లైఫ్ బ్యూటిఫుల్, హ్యాపీగా ఉంటుంది, ఆటోమేటిక్గా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అప్పుడు ఎవరిని అడగక్కర్లేదు.
అదే మరి.
అందువల్ల డబ్బు సేవింగ్స్ విషయంలో మరో వీడియో రాబోతుంది, అప్పుడు ఇంకా లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కరెంటును వేస్ట్ చేయకండి. ఎందుకంటే భవిష్యత్ తరాలకు కరెంటు కూడా దొరకదు. ఎందుకంటే మన భూమి విపరీతమైన ఈదురుగాలులు వేసే రకం కాదు పవర్ జనరేట్ చేయడానికి, కేవలం వాటరే సోర్స్ మనకి. కనుక వీలున్నంత పొదుపుగా వాడుకుంటే ఎక్కువ కాలం వాడుకోవచ్చు, అంతకు మించి ఇంకేం లేదండి. సో ఈ వీడియో కూడా మీకు కాస్త నవ్వు తెప్పించినా నచ్చే పాయింట్స్ ఇందులో ఉన్నాయి, గమనించుకోండి. తప్పకుండా ఈ విషయాన్ని మీరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇష్టమైతే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. జై శ్రీరామ్.
కరెంట్ని మనం అంటే మన కన్జంప్షన్ చేసుకునే దాన్ని బట్టి ఈ సేవింగ్ కూడా చేసుకోవాలి, అవసరమైన చోట మాత్రమే అని గమనించి, నవ్వించినా కానీ ఇవన్నీ అవసరమైనవి గమనించాల్సింది.
అంతేగా మరి.
బాగుందమ్మా, ఈ యూస్ఫుల్ టిప్స్ని మాకు షేర్ చేసినందుకు thank you so much. ఇదండి ఇవాల్టి మన కరెంట్ షాక్ ఇవ్వకుండా హ్యాపీగా ఉంచే అండ్ తెలుసుకునే కరెంటుకి సంబంధించిన వీడియో. మీరు కూడా ఇలాగే ఈ సేవింగ్స్ని ఫాలో అయ్యి కరెంట్ బిల్స్ని మనకి తగ్గట్టుగా మీరు తెచ్చుకుంటారు అని కోరుకుంటూ, హిందూ ధర్మాన్ని మనం అనుసరిస్తూ అలాగే ఆ హిందూ ధర్మంలో ఉన్న విషయాల్ని మనం మన పిల్లలకి చెప్తూ ఫాలో అవుతూ ఉందాం. ధర్మో రక్షతి రక్షితః. Thank you.